ఇంటికి వచ్చేసి ఒక బ్లౌజ్ కట్ చేసా, కత్తెర తెగుతుందా లేదా అని. వచ్చేప్పుడైతే క్యారెట్ తీసుకున్నాను అనమాట, ఒక అర కేజీ. కూరకని చామదుంపలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చామదుంపలు అర కేజీ 30 రూపాయలట. 4 నిమ్మకాయలు 10 రూపాయలు అనమాట. నిమ్మకాయలు అయితే ఫస్ట్ టైం నేను కొనటం, ఎప్పుడు నిమ్మకాయలు కొనలేదు మేము మార్కెట్లో. ఇప్పుడైతే మాకు నిమ్మకాయలు దొరకట్లేదు, అందుకే ముందు వచ్చిన వెంటనే ఇంకా చామదుంపలు కడిగేసి చామదుంపలు అయితే పొయ్యి మీద పెట్టా. అవి ఉడికిలోపు బ్లౌజ్ కట్ చేద్దామని చెప్పి బ్లౌజ్ అయితే కట్ చేస్తాను. ఒకసారి చూడండి బ్యాక్ పార్ట్. కిందదేమో 2 బైట్ ముక్క, పైదేమో బ్లౌజ్ పీసు. దీనికి అది లైనింగ్ వేసి స్టిచ్ చేయాలి. లైనింగ్ జాకెట్, డబల్ జాకెట్ అనమాట. ఇదిగోండి కరెక్ట్గా చక్కగా అట్లా వేసుకున్న తర్వాత బ్లౌజు, ఇది పెద్ద సైజు బ్లౌజు. కింద నేను వైట్గా మార్క్ చేసాను కదా, అదైతే రఫ్ అనమాట. అక్కడ నుంచి మనకి కొలత స్టార్ట్ అయ్యిద్ది. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్కి అయితే ఫస్ట్ పొడవు పెట్టుకోవాలి. నేనైతే ఆది బ్లౌజ్తోనే కట్ చేస్తాను ఫ్రెండ్స్, మరి మీరు ఎలా కట్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఎగ్జాక్ట్ మార్క్ అను ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి అయితే 2 మార్కులు పెట్టేసుకున్నా. అది వచ్చేసి వెడల్పు, బ్లౌజ్ యొక్క వెడల్పు ఎగ్జాక్ట్ మార్కు, అది కూడా కొంచెం ఖర్చుకి ఇంకా కొంచెం ఎక్కువ ఎక్కువ పెట్టేమంది అన్నీ, కొంచెం అయితే టైట్ అయిందంట. పెద్ద సైజు బ్లౌజ్ అని చెప్పాను కదా, 2.5 ఏమో నెక్కి, 3 ఏమో షోల్డర్కి పెట్టుకున్నా, మొత్తం 5.5 పెట్టుకున్నాను. అది వచ్చేసి వెనక నడుము మార్కు, అక్కడ 2.5 పెట్టుకున్నాను కదా, కింద మనకి అక్కడే అనమాట మన మోడల్ ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు నడుము దగ్గర. అక్కడ కూడా 2.5 పెట్టుకోవాలి. 2.5 2.5 పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకొని ఆ కింద మనకి బ్యాక్ నెక్ వస్తుంది. కింద రౌండే పెట్టాను అనమాట, రౌండే పెట్టమంది వదిన, అందుకే రౌండ్ పెట్టా. హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని రౌండ్ తిప్పేసుకోవాలి. తర్వాత అదైతే సంక పొడవు మనకైతే 5.30 నుంచి 6, 6.5 అలా పెట్టుకుంటారు. ఆమెకైతే 7 ఉందన్నమాట, 7 పెట్టేసా. అక్కడ కూడా చంక రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు అట్లా ఉంచి రౌండ్ గీసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ ఇదైతే నేనైతే ఇలానే కట్ చేస్తాను అనమాట. టేపు ఓన్లీ అక్కడ షోల్డర్ గొలుసే దగ్గరే ఉపయోగిస్తా, మొత్తం ఆది బ్లౌజ్తోనే కట్ చేస్తా. తర్వాత బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నా, మొత్తం కట్ చేసుకుని పక్కన పెట్టి మిషన్ మీద అయితే పెట్టేసా. నేను బ్లౌజ్ కట్ చేసేలోపు చామదుంపలు కూడా ఉడికిపోయినాయి. ఆ చామదుంపలు కూడా తొక్క తీసేసేసి కర్రీ చేసా ఫస్ట్. ఇదిగోండి చామదుంపల కర్రీ అంటే నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా ఇంట్లో ఎప్పుడు చామదుంపలు లాస్ట్ ఇయర్ కూడా చాలా వచ్చినాయి, ఇంక ఇప్పుడు సీజన్ కాదుగా అందుకే కొనుక్కొచ్చా. కర్రీ కూడా చేసేసి అన్నం కూడా తినేసి ఇప్పుడైతే మిషన్ ఎక్కా బ్లౌజ్ కుడదామని దారం పోసాను అనమాట బాపిన్లో. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేస్తున్నా. ఇవాళ అయితే ఈ లైనింగ్ బ్లౌజ్ ఒక్కటే స్టిచ్ చేసా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Anjali palleturu vlogs ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.